అన్ని మందిరాల్లో ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ కూడికలు ఘనంగా జరిగినాయి. ఏది ఏమైనప్పటికీ పరాయి పాలన దగ్గర దగ్గర బ్రిటిష్ వారి పాలన మనకి 200 సంవత్సరాలను మనల్ని పరిపాలించారు. ఈ 200 సంవత్సరాల్లో 120 సంవత్సరాలు తిరుగుబాటు జరిగింది. భారతీయులు తిరుగుబాటు చేసి వాళ్ళను పారద్రోలి స్వతంత్రాన్ని తెచ్చుకున్నారు. ఏది ఏమైనప్పటికీ దేవుడు అంటున్నాడు, అయ్యా నేను మీకు ఆదిలోనే, ఎప్పుడు ఆదిలోనే మిమ్మల్ని నేను స్వతంత్రులుగా చేశాను అంటున్నాడు. కానీ మీరు దానిలో స్థిరముగా నిలవబడుకోకుండా, దానిలో మీరు విశ్వాసంలో స్థిరముగా నిలవబడి ఉండండి, దాస్యం అనే కాడి కిందకి మీరు వెళ్ళమకండి అంటున్నాడు. ఒకసారి చూద్దాం. ఆదికాండము మొట్టమొదటి అధ్యాయము 28వ వచనము. ఆదికాండము మొట్టమొదటి అధ్యాయము 28వ వచనము. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకోండి. హల్లెలూయా. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఆదాము అవ్వలను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి దానిని లోపరుచుకోండి, దానిని ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఏమన్నాడు? ఏలమంటున్నాడు. ఈ భూమి మీద ఉన్న సమస్తం మీద దేవుడు మనిషిని ఏలడానికి అధికారిగా నిర్మించాడు. అవునా? ఇప్పుడు ఆదిలోనే భూమి ఆకాశాలు సృజించినప్పుడు ఆదామును అవ్వని ఆశీర్వదించి, అయ్యా మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, ఈ భూమి మీద ఉన్న సమస్త వాటి మీద మీకు అధికారం ఇస్తున్నాను, వీటిని ఏలండి అన్నాడు. అంటే అప్పుడు మనం బానిసలమనా స్వతంత్రులమనా? ఈ స్వతంత్రం మనకి ఎప్పుడు ఇచ్చాడంటే ఆదిలోనే ఇచ్చాడు మనిషికి దేవుడు. ఎందుకు దేవుడు ఆదిలోనే ఇచ్చాడంటే, ఇంకొక మాట చెప్తాడు కీర్తన రాసిన కీర్తనకారుడు అంటాడు, 8వ అధ్యాయం 5, 6 వచనాల్లో ఉంటాడు కదా. ఆయన ఏమంటాడంటే, దేవుని కంటే మనిషిని కొద్దిగా తక్కువ చేశాడంట. మనిషిని ఈ సృష్టి అంతటికి సృష్టించిన సృష్టికర్త మనిషిని నిర్మించేటప్పుడు ఏ ఉద్దేశంతో చేశాడంటే, మనిషి కూడా ఒక బలమైన వ్యక్తిగా ఉండాలని, ఈ భూమిని ఏలాలని, ఈ భూమి మీద స్వతంత్రుడిగా జీవించాలని, దేవుని కంటే కూడా కొంచెం తక్కువగా చదువుతారన్నమాట. కీర్తన గ్రంథము 8వ అధ్యాయము
నీ చేతి పని అయినా
5వ వచనం.
దేవుని కంటే వానిని కొంచెము తక్కువ చేసి ఉన్నావు. మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేయి ఉన్నావు. నీ చేతి పనుల మీద అధికారం ఇచ్చి ఉన్నావు.
నీ చేతి పనుల మీద అధికారం ఇచ్చి ఉన్నాము.
ఎడ్లన్నిటిని, అడవి మృగములను, ఆకాశ పక్షములను,
ఆకాశ పక్షులను
సముద్ర మార్గములలో సంచరించు వాటన్నిటిని వాని పాదముల క్రింద ఉంచి ఉన్నావు.
అన్నిటినీ వాడి పాదముల కింద ఉంచి ఉన్నాము. ఎక్కడుంచాడంట దేవుడు? ఎక్కడుంచాడండి? వీటన్నిటినీ ఏలటానికి, వీటన్నిటి మీద స్వతంత్రాన్ని మనకిచ్చాడు దేవుడు. ఇస్తే మరి ఎందుకు ఇక్కడ అంటాడు స్థిరముగా నిలబడకుండా? ఇంత గలతీయుల రాసిన పత్రికలో అయ్యా మీరు స్థిరముగా నిలబడండి అంటున్నాడు. మీకు ఇచ్చిన స్వాతంత్రం మీద, విశ్వాసం మీద మీరు స్థిరముగా నిలబడండి. ఎప్పుడైతే మీరు స్థిరంగా నిలబడలేరో దాస్యం అనే కాడి కిందకి మీరు వెళ్ళిపోతారు అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళిపోతామండా? దాస్యం అనే కాడి కిందకి. నిజానికి ఈ ఆదాము అవ్వలు ఇచ్చిన స్వతంత్రాన్ని కానీ, ఇచ్చిన అధికారాన్ని కానీ, లేకపోతే దేవుడిచ్చిన ఆధిక్యతను కానీ నిలుపుకున్నారా వీళ్ళు? నిలుపుకున్నారంటారా? ఎందుకు నిలుపుకోలేరు? ఎందుకు దాస్యం అనే కాడి కిందకు వెళ్ళిపోయారంటే వీళ్ళలో ఉన్నది ఒకే ఒకటి, అవిశ్వాసం. ఒకే ఒకటి. మనం వాక్యమును వింటాం, చాలా వాక్యాలు వింటాం, మనం యూట్యూబ్లో వింటాం, రకరకాల. ఈరోజు కూడా మధ్యాహ్నం కూడా వచ్చి ఒక దైవ సేవకుడు బలమైన వర్తమానాన్ని చెప్పాడు. ఏదేమైనప్పటికీ వాక్యమును మనం వింటాం, కానీ విన్న వాక్యాన్ని మనం హృదయంలో ఉంచుకోం. దేవుడు ఒక పక్క చెప్తూ ఉన్నాడు, అయ్యా నువ్వు ఆ పండు తింటే చచ్చిపోతావు, ఆ పండు తినమాక అని. వినాలిగా అయినా వీళ్ళు వినాలిగా. ఏమన్నాడు? అపవాది వచ్చి నువ్వు చావనే చావు, నువ్వు చావనే చావు, తింటే చచ్చిపోతావు అన్నవాడు మాట వినాలా అంటే నేను చావనే చావు అనే మాట. వీళ్ళు వెంటనే చెప్పొచ్చుగా, తినకపోయినా నేను చావను కదా. ఇప్పుడు తింటే చావనని చెప్పాడు ఆయన. నువ్వు తిన్నా కూడా చావను, నువ్వు తినకపోయినా నేను చావనగా. ఇన్ని పండ్లు ఉన్నాయి. దేవుడు ఈ పండ్లు, అరే బాబు నువ్వు పొద్దున పూట తిను, మధ్యాహ్నం తిను, సాయంత్రం తిని చెప్పలేదుగా. ఏది కావాలంటే అది తిను, ఎంత నువ్వు ఏం చేయాలంటే అది చెయ్యి, కానీ ఈ ఒక్కటే. ఎందుకు ఈ ఒక్కదాన్ని నేను అనుకుంటాను, అసలు ఈ ఒక్క పండే లేకపోతే దేవుడు ఈ ఒక్క పండునే ఆ ఏదెను తోటలో పెట్టకపోతే ఏమయ్యేది? ఏమా వేరేలాగా ఉండేదంటారా? ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా విశ్వాసాన్ని ఎలా పరీక్షిస్తాడంటే, దేవుడు ఒక మాట చెప్తాడు, సాతానుతో ఇంకో మాట చెప్పిస్తాడు. వీడు నా మాట వింటాడా, వాడి మాట వింటాడా పరీక్షిస్తాడు. వీడు ఇప్పుడు దేవుడికి తెలియకోకుండా వాడు వచ్చి ఏం చెప్పడు.
వాడి మాట వింటాడా, నా మాట వింటాడా? నా మాట వినేవాడైతే నా బిడ్డ అవుతాడు. వీడికి స్వేచ్ఛ ఇచ్చా కదా, స్వతంత్రం ఇచ్చా కదా, వీడికి ఏం తక్కువ చేశాను నేను, సమస్తము సమకూర్చా కదా, వీడు నా మాట వింటాక గల ప్రాబ్లం ఏంటి అని ఎదురు చూస్తూ ఉంటాడంట. మనం ఎవరి మాట వినాలో వాడి మాట వినంగానే ఎవరిది వినకూడదో వాడిది ఖచ్చితంగా వింటాం. లేనిపోయిన సమస్యలు తెచ్చుకుని ఏం చేస్తామంట? ఇందాక అదే అంటాడు గలతీయుల పత్రికలో, బానిసత్వపు కాడి కింద, దాస్యపు కాడి కింద బానిసలు అవుతాం మనం. మన చేతులారా మనం చేసుకున్నదే. నేనంటాను, పాము వచ్చి చెప్పింది, అయ్యా నువ్వు ఆ పండు తినొద్దని. వీళ్ళు వెళ్ళి తిన్నారు. ఇప్పుడు నేనంట, రెండో పాపమా ఒకటి పాపమా? దేనివల్ల వీళ్ళు బయటకు త్రోసివేయబడ్డారు? అపవాదు వచ్చి ఆ పండు తినటం వల్ల మీరు చావనే చావరు అని చెప్పటం వల్ల, లేకపోతే వీరెళ్ళి ఆ పండు తినటం వల్ల, దేనివల్ల ఏదైనా తోట నుంచి బయట తోసిపడ్డారు వీళ్ళు? సర్పం వచ్చి చెప్తి, చాలా చెప్తి. ఇప్పుడు మన పిల్లలు చెప్పరా, నాన్న బెంజ్ కారు కొందామని చెప్తారు. కొనడానికి మన స్థోమత ఏంటో మనం చూసుకోవాలి. నాన్న పెద్ద బిల్డింగ్, 10 అంతస్తుల బిల్డింగ్ కొందాము, పై ఫ్లోర్లో ఉందాం, పై ఫ్లోర్ హెలికాప్టర్ లాంచ్ అయ్యేటట్టు చూసుకుందాం మనం అని చెప్తారండి. మన స్థోమత ఏంటో చూసుకోవాలి, మన పరిస్థితి ఏంటో చెప్పేవాడు సాతానుగాడు ప్రతి సమయంలోనూ వాడు వెంటాడుతూనే ఉంటాడు మన దారి తప్పించడానికి, మన దేవుడి నుంచి దూరం చేయటానికి, పాపంలో పడవేయటానికి ప్రతి క్షణము వాడు వెంటాడుతూనే ఉంటాడు. ముఖ్యంగా దేవుని బిడ్డల మీద ఏదో ఒక రకంగా దేవుడు ఇచ్చే ఆశీర్వాదాల నుంచి తన బిడ్డలను దూరం చేయాలి. దేవునికి మనిషికి మధ్య ఉన్న సంబంధాన్ని కట్ చేయాలి. వాడి పనదే, వాడి పని అది చేస్తున్నాడు, వాడి పని అది సవ్యంగా నెరవేరుస్తున్నాడు, సక్రమంగా నెరవేరుస్తున్నాడు. మన పని ఏమిటి? మన పని ఏమిటి? నిజానికి వీడు చెప్పినా ఎంత చెప్పినా ఆ పండు తినకపోతే ఆ సమస్య వచ్చేది కాదుగా. చెప్పేవాళ్ళు చెప్తుంటారండి, మనం ఏం చేయాలనేది మనకే మనకు ఆలోచన ఉండాలి. చెప్పేవాళ్ళు చెప్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ మాట ప్రకారం మనం నడిస్తే మనం లోకంలో కలిసిపోవడానికి, దారి తప్పిపోవటానికి చాలా ప్రమాదాలు ఉంటాయి. ఎందుకంటే ఆ పండు వాళ్ళు తినకపోతే ఆ రోజు అసలు సమస్య లేదు. చెప్పింది కదా అని తినుకోకుండా ఉంటే ఆ రోజు సమస్య లేదు. అందుకనే ఏమంటాడంటే యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనంలో, యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనంలో, మీరు మీ తండ్రి యగు
మీ తండ్రియగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు.
వాని యందు సత్యమే
వాడు అబద్ధమాడునప్పుడు స్వభావము అనుసరించి మాట్లాడును.
అబద్ధమాడు.
వాడు బుద్ధికుడును అబద్ధికుడును జనకుడై ఉన్నాడు. వాడు
అబద్ధికుడు
అబద్ధకుడును జనకుడై.
జనకుడై ఉన్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడంటే, మీరు నా మాట వింటే నా బిడ్డలుగా ఉంటారు, మీరు అపవాది మాట విన్నట్లయితే అపవాది బిడ్డలుగా ఉంటారంట. మీరు ఎప్పుడైతే నా మాట వింటారో, నాకు లోబడతారో, నేను ఇచ్చిన స్వతంత్రతను మీరు స్వాధీనపరుచుకుని మీరు స్వతంత్రంగా జీవిస్తారు ఈ లోకంలో. లేదు మీరు అబద్ధికులుగా ఉంటే, అపవాది మాటలు వింటే మీరు అపవాది సంతానంలాగా ఉంటారు. నేను ఇచ్చిన స్వతంత్రాన్ని మీరు పోగొట్టుకుంటారు. నిజానికి ఆ పండు తినటం వల్ల లోకంలోనికి త్రోసివేయబడ్డారు, గచ్చ పొదల్లోనికి త్రోసివేయబడ్డారు, ముళ్ళ చెట్లలోకి త్రోసివేయబడ్డారు. కష్టపడి చెమటోర్చి కుటుంబాన్ని పోషించుకునే స్థితికి త్రోసివేయబడ్డారు. స్వతంత్రాన్ని కోల్పోయారు. అసలు దేవుడు మనకిచ్చిన స్వతంత్రాన్ని కోల్పోయారు. ఎందుకు కోల్పోయామంటే మాట వినని తనం, దేవుని మాట వినని తనం. నిజానికి బ్రిటిష్ వారి లోకానికి వచ్చినప్పుడు కూడా, వాళ్ళు దేశాన్ని స్వతంత్రించుకుందామని రాలేదు. వాళ్ళు భారతీయులతో సహవాసం చేద్దామని వచ్చారంట. నిజానికి దేశాన్ని స్వతంత్రించుకుందామని వస్తే వాళ్ళ సిపాయిలు మన సిపాయిలు యుద్ధం చేస్తారు. ఎవడు బలమైన వాడైతే వాడు ఎనుకుతాడు, బలహీనుడు స్వాధీనపరుచుకుంటాడు. ఆ ఉద్దేశంతో వీళ్ళు రాలా. ఎలా వచ్చాడు? లోపల ఒకవేళ ఆ ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా ఉందో లేదో మనకు తెలియదు, కానీ సహవాసంగా వచ్చాడంట. సహవాసంగా వచ్చి వ్యాపారాన్ని స్టార్ట్ చేశాడు. వ్యాపారాన్ని స్టార్ట్ చేసి మన దేశంలో ఉన్న అవకతవకలను, ఆ యొక్క లావాదేవీలను మనం చూసుకుని ఎక్కడ బలహీనత ఉందో, ఎక్కడ మనం ఆర్థికంగా ఎక్కడ ఇబ్బంది పడుతున్నామో వాడికి మనకు ఆర్థికపరమైన సహాయం చేసి మనం ఏం చేశాడు, మన దేశాన్ని స్వతంత్రించుకున్నాడు. అపవాది కూడా అదే. అందుకే అంటాం కదా, మనం భక్తిలో మనం బలమైన వ్యక్తులుగా లేకపోతే దురాత్మ మనతో సహవాసం చేయటం ప్రారంభిస్తాడు ఫస్ట్. ఎందుకంటే సహవాసం ఎలా చేస్తాడంటే మనకు మంచి చేస్తున్నట్టుగానే ఉంటుంది. ఇప్పుడు మన పిల్లలకు మనం చెప్తాం, అరే నాన్న పలానా వ్యక్తి నువ్వు సహవాసం చేయకు, వాడితో నువ్వు కలిసి ఇంకొకసారి నువ్వు కలిసి వాడితో తిరుగుతున్నావు అని తెలిస్తే నిన్ను స్కూల్ మార్పిచ్చేస్తా, లేకపోతే స్కూలే వేరే స్కూల్లో మార్చేస్తా ఉంటాం. వాడు నిజానికి ఏం చేయాలి? ఓహో నాన్న చెప్పాడు కాబట్టి వాడిలో ఏదో లోపం ఉండి ఉంటుంది, వాడిలో ఏదో ఇబ్బందికరమైనది ఏదో ఉంటుంది, చెప్పాడు కాబట్టి మానేయచ్చు. కానీ వీడు ఏం చేస్తాడంటే నాన్న చూస్తున్నప్పుడు మాత్రమే వాడితో సహవాసం చేయడం మానేస్తాడు. అంత దూరాన్ని చూసి అదిగో నువ్వు ఆ పక్కెళ్ళి అంటాడు. అరే నువ్వు మన ఇద్దరు మాట్లాడుకుంటే మా నాన్న వస్తున్నాడు, నువ్వు ఆ పక్కెళ్ళు, నేను ఈ పక్క నడుస్తా. అప్పటి వరకు కలుస్తున్న వాళ్ళు నాన్నను చూసి భయపడతారు. అది గమనించిన నాన్న ఆయన ఏమంటాడంటే, ఏరా నీకు చెప్పాను కదా నువ్వు వాడితో సహవాసం చేయొద్దని చెప్పా, ఎందుకు ఏమిటని నెక్స్ట్ క్వశ్చన్ అడగకూడదు. ఎందుకంటే నిన్ను కన్న తండ్రిగా నీ భవిష్యత్తు గురించి మంచి ఆలోచించే వ్యక్తిగా నువ్వేదన్నా చెయ్యి. నీ స్కూల్లో ఎంతమంది ఉన్నారు? 70-80 మంది ఉన్నారు కదా, నువ్వు ఎవరితోనా సహవాసం చెయ్యి, వీడితో వద్దు అన్నప్పుడు నువ్వు మానేయాలంతే, వాడితో మానేయాలంతే. అది కాదు నాన్న, మొన్న నువ్వు స్కూల్కి వెళ్ళిపోమన్నావు కదా, నేను నడిచి వస్తుంటే వాడు సైకిల్ ఎక్కించుకున్నాడనో, లేకపోతే నా బాక్సులో చీమలు పట్టినప్పుడు వాడు అన్నంలో సగం అన్నం నాకు పెట్టాడను, ఇలాంటి వాడిని నేను ఎలా సహవాసం మర్చిపోగలను, ఎలా సహవాసం వదిలిపెట్టగలను? సాతానుగాడు వేసే పన్నాగం ఏమిటంటే మనకు మంచి చేయటానికి, మనకు మేలు చేద్దామని, మనకు ఉపయోగపడదామని, మనని ఏదో అందలం ఎక్కిద్దామని వాడి దగ్గరికి వస్తాడు మనకి. అందుకంట మనం పండు మన చుట్టూ తిరుగుతూనే ఉంది ఎప్పటికీ, అప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి, ఆది కాండం నుంచి కాదు, కానీ ఏ పండు అయితే తిని తప్పిపోయారో ఆ పండు కూడా ఎప్పటికీ లోకంలో తిరుగుతూనే ఉంది. మన ఉద్యోగ స్థలాల్లో కావచ్చు, మనం చేసే పని చేసే స్థలాల్లో కావచ్చు, మన వ్యాపార స్థలాల్లో కావచ్చు, మన ఇంటి పక్కన ఇరుగు పొరుగు వారి మధ్య అప్పటి నుంచి ఆ పండు మనల్ని వెంటాడుతూనే ఉంది. ప్రతి క్రైస్తవుని కవ్విస్తూనే ఉంది. చూడు చూడు, రమ్యంగా ఉంది, తింటే ఒకసారి తింటే ఎలా ఉంటుందో టేస్ట్, ఎంత బాగుంటుందో, దీనివల్ల మనం ఆ బలాన్ని పొందుకుంటామేమో, తృప్తిగా ఉంటుందేమో అనేసి ఆ పండు ఇప్పటికీ కవ్విస్తానే ఉంది. అంటే అదిగా అంటాడు ఆయన గలతీయులకు, అయ్యా మీరు స్థిరముగా ఉండండి విశ్వాసంలో. ఈ లోకంలో సాతాను పండు తీసుకుని మిమ్మల్ని కవ్విస్తూ ఉంటాడు. శరీర సంబంధమైన ఆస్తులు కల్పించి, శరీర సంబంధమైన సుఖాలను కల్పించి, మీరు దాస్యమనే కాడి కిందకి వెళ్ళకోకుండా మీరు స్వతంత్రులుగా ఉండండి, నేను ఇచ్చిన స్వతంత్రాన్ని పోగొట్టుకోకండి అంటున్నాడు. నేను ఇచ్చిన స్వతంత్రాన్ని, స్వేచ్ఛని పోగొట్టుకోకండి. బైబిల్ గ్రంథంలో స్వేచ్ఛ అనేది చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ గ్రంథంలో స్వేచ్ఛ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఇది పాపము నుంచి, మరణము నుంచి, బానిసత్వం నుండి మనల్ని విడిపించడానికి దేవుడు ఏం చేశాడంటే స్వేచ్ఛనిచ్చాడు. ఏ స్వేచ్ఛ అయితే దేవుడు మనకు అనుగ్రహించాడో అదే స్వేచ్ఛ ఏం చేస్తుందంటే పాపపు బంధకాల్లో దాస్యం అనే కాడి కిందకు మనల్ని తోస్తుంది.
మన పిల్లల్ని మనం ఏం పట్టించుకోలేదనుకో, ఏం చేసి వచ్చినా వాళ్ళకి కావాల్సింది ఇస్తున్నాం, కావాల్సింది పెడుతున్నాం, కావాల్సింది కొనిపెడుతున్నాం అనుకో, మనం ఇచ్చేది వాళ్ళని దారి తప్పిస్తుంది కాదంటారా? ఇంకేముంది, మా నాన్న ఏం చేసినా నన్ను అడగడుగా, ఏం అల్లరి చేసినా నన్ను అడగడుగా, ఎవరిని కొట్టొచ్చి తగదా ఇంటికి తీసుకొచ్చినా వాళ్ళ మీద తిరగబడతాడు కానీ నన్నేవాడిని మా నాన్న అనే ఆలోచన ఏం చేస్తుంటే మనిషిని పక్కదారి పట్టిస్తుంది. పక్కదారి పట్టిస్తే ఈ లోకంలో పాపం వైపు నడిపిస్తుంది. అందుకే అంటున్నాడు, మనం స్వతంత్రంగా ఎలాంటి స్వతంత్రాన్ని పొందుకోవాలంట? పాపము నుంచి, బానిసత్వం నుంచి, మరణము నుంచి, వీటి నుంచి మనం స్వతంత్రులుగా మనం అవ్వాలంటే దేవుడు అంటున్నాడు, నా మాటలు మీ హృదయంలో ఉండాలయ్యా, నా మాటలు మీ హృదయంలో ఉండాలి. ఎప్పుడైతే మా మాటలు మీ హృదయంలో ఉంటాయో అప్పుడు మాత్రమే మీరు స్వతంత్రులుగా ఉంటారంట, స్వతంత్రులుగా ఉంటారంట. ఒక మాట మాట్లాడుకుని రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము, రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 1-2 వచనాలు చూసుకుని మనం. కాబట్టి ఇప్పుడు
ఇప్పుడు క్రీస్తుయేసునందున్న వారికి ఏ శిక్షా విధి
క్రీస్తు ఏ శిక్షా విధియు లేదు, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము
క్రీస్తుయేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించను.
ఎట్లనగా ధర్మశాస్త్రం
ఎట్లనగా ధర్మశాస్త్రము దేవుని
దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను.
చేశాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏమంటాడంటే, అయ్యా కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ విధమైన శిక్షావిధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నిన్ను విడిపించును. ఎప్పుడైతే మనము క్రీస్తును అంగీకరిస్తామో మన హృదయాల్లో, ఆయన ఏం చేస్తాడంట? మనకి జీవాన్ని ఇస్తాడు. ఎప్పుడైతే మనలో పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనం పొందుకుంటామో, యేసుక్రీస్తు అనే సత్యాన్ని మన హృదయాల్లో తెచ్చుకుంటామో, పరిశుద్ధాత్మ మన మీదకి ఆవరించబడుతుంది. ఆ పరిశుద్ధాత్మ ఏం చేస్తాడంటే మనల్ని పాపము నుంచి వేరు చేస్తాడంట. అరే బాబు, అక్కడ పండు ఉంది, అటు వెళ్ళకు, ఇక్కడ బోళ్ళని పండ్లు ఇచ్చాడు నీకు దేవుడు, ఆ పండు జోలికి ఎలాగంటది. ఆ యొక్క విచక్షణ మనకి ఎవరు చెప్తారంటే, ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు అనే సత్యాన్ని మన హృదయంలో అంగీకరిస్తామో, యేసుక్రీస్తు అనే సత్యాన్ని, వాక్యముని మన హృదయంలో అంగీకరించి విని ఆ హృదయాన్ని మనం మన హృదయంలో దాచుకుంటామో, అప్పుడు అప్పుడు పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఉండి పాపం నుంచి మన దూరపరుస్తాడంట. ఎప్పుడైతే మనం పాపం నుంచి దూరపరచబడ్డామో అప్పుడు దేవునికి మనం దగ్గరగా ఉంటాం. దేవునికి మనం దగ్గరగా ఉంటాం. దేవునికి ఎప్పుడైతే మనం దగ్గరగా ఉంటామో మనం స్వతంత్రులుగా ఉంటాం. ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు, ఏ సమస్యకి మనం లొంగాల్సిన పని లేదు, ఏ సమస్యను చూసి మనం భయపడవలసిన పని లేదు, ఏ ఇబ్బందిని చూసి మనం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడు మనలను స్వతంత్రులుగా చేశాడు, స్వతంత్రులుగా చేశాడు. దేవుడికి స్వతంత్రులుగా తన బిడ్డలు స్వతంత్రులుగా ఉండటం అంటే ఇష్టం. స్వతంత్రమైన భక్తి ఇష్టం, స్వతంత్రమైన ప్రార్థన ఇష్టం, స్వతంత్రులుగా తన బిడ్డలు తన సన్నిధికి రావటం ఇష్టం, స్వతంత్రులుగా తన బిడ్డలు తన గృహాల్లో గృహ కూడికలు ఏర్పాటు చేసుకోవడం ఇష్టం. నేను ఈరోజు ఎందుకంటే ఇంకో ఈ మాట కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, నేను ఈ మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో మేకలు గొర్రెలు రెండు గుంపులు తయారైనాయమ్మా. మేకలు ఏంటి అంటే వాళ్ళ మేకల కాపరి వెనకాల ఉంటాడు, మేకలు కాసేవాడు వెనకాల ఉంటాడు, వాటిని ఎప్పుడు తోలుతానే ఉండాలి. గొర్రెలకి కాపరి ముందుంటాడు. మన దేవుడు మన ముందు ఉండాలని ఆశపడతాడు, ఆయనను వెంబడించాలని ఆశపడతాడు. అంతేగాని మనము ఎప్పుడు మనం తోలాలని ఆశపడ్డ మన వెనకాల ఉండే ఆయన. ఎందుకంటే నీకు నువ్వుగా స్వతంత్రుడిగా ప్రార్థన చేస్తే ఆయనకి ఇష్టం. అమ్మ చేయమందనో, నాన్న చేయమన్నాడనో, లేకపోతే పాస్టర్ గారు చేయమన్నారనో, లేకపోతే ఇంకొకరు చేయమన్నారనో, ఇంకొకరు మనల్ని తోలుతున్నారు, మందిరానికి మనల్ని తోలుతున్నారు ప్రార్థనలో. అంటే ప్రారంభ దినాల్లో మన పిల్లలకు మనం అలవాటు చేయటం కోసం ఖచ్చితంగా మనం అలవాటు చేయటం కోసం తోలాలి కొద్ది కాలం. కానీ ప్రతి ఒక్కరూ మేకలమే మనందరం. కానీ జీవితాంతం మనం మేకలుగా ఉంటే, ఒకరు తోలితే మనం నడుస్తున్నట్లయితే మనం ఎప్పటికీ దాస్యపు కాడి కిందే ఉంటాం. ఇది వాస్తవం ఇది. ఎందుకంటే మేక గొర్రె స్వభావంలో మారకపోతే, మన కాపరి, మన ప్రధాన కాపరి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తును మనం వెంబడించకపోతే మనం దారి తప్పిపోతాం, మనం మేకలుగా ఉంటాం. మేకలు ఎప్పుడు ఇట్లా తోలేవాళ్ళు ఎప్పుడు వాళ్ళు తోలబడేవారు మేకలే, తోలేవాళ్ళు కూడా మేకల కాపరే. నేను చెప్తా ఖచ్చితంగా. ఎందుకంటే దేవుడు నిజానికి అనుకోవచ్చు, ఆయన పండు తినేటప్పుడు ఆగు, అడ్డం పడకూడదు, ఆయన తెలీదా వీళ్ళు పండు తింటారని ఆయన తెలీదా? ఉన్నదే భూమి మీద ఇద్దరం, ఇప్పుడు ఇన్ని వేల లక్షల కోట్ల జనాన్ని చూస్తూ ఉన్నాడే పైనుంచి, ప్రతి ఒక్కడిని నా చేతిలో చిక్కుకున్నానన్నాడే. మరి ఇద్దరు మనుషులు ఉండగా పండు తింటాకి వెళ్తున్నప్పుడు అడ్డుపడొచ్చుగైనా, ఒక్క పేట ఒక చంపగదా కొట్టొచ్చుగా, అప్పుడు అయిపోయేవాళ్ళు. ఎందుకు వదిలిపెట్టాడైనా?
ఎందుకు వదిలిపెట్టాడు ఆయన? ఎందుకంటే వారికి వారుగా నా మాట వినాలి. ఎప్పుడు దేవుడు బలవంతంగా తన మాటలను ఎవరి మీద రుద్దడానికి ఇష్టపడ్డు, ఆయనకి ఇష్టం ఉండదు అసలు. ఇష్టపడ్డు ఆయన. వింటే విను, లేకపోతే నీ కర్మరా బాబు అంటాడు అంతే. నేనేం చేయలేను. ఇప్పుడు నువ్వు స్వతంత్రుడిగా ఉంటావా, బానిసగా ఉంటావా? నిజానికి అది మన చేతిలో ఉంటుంది. అది దేవుని మాటలకు విధేయత కలిగి ఉన్నట్లయితే మనం స్వతంత్రులుగా ఉంటాం, లేదు అపవాది మాటలకి లోబడినట్లయితే బానిసలు అవుతాం మనం. ఒకటే మాట, సింపుల్ లాజిక్, సింపుల్ లాజిక్. దేవుడు ఎప్పుడు కూడా బలవంతమైన భక్తిని, బలవంతమైన ప్రార్థనా విధానాన్ని, బలవంతమైన ఆరాధనను అసలు ఆయన అసలు ఎంకరేజ్ చేయడానికి ఆయనకి అవసరం లేదు కూడా. ఇప్పుడు మనం ప్రార్థన చేయకపోతే ఆయనకి ఏమన్నా దిగబడద్దా? మన కోసం మనం ప్రార్థన చేయాలి, మన కోసం మనం ప్రార్థన చేయాలి. ఆయన సన్నిధికి వెళ్ళకపోతే ఆయనకి ఏమైనా దిగబడద్దా? మన కోసం మనం వెళ్ళాలి, మన కుటుంబాల కోసం, మన సంఘాల కోసం. ఎందుకంటే ఈ లోకంలో పండు అనేది అణు అణువునా ఉందంట. ఆ పండు ఎక్కడుందో మనకి తెలియాలి, విచక్షణ కావాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండాలి, వాక్యం మనలో ఉండాలి. ఏ వాక్యం అయితే మనలో ఉంటుందో ఆ వాక్యం ఏం చేస్తుంటే, అరే బాబు అక్కడ పండు ఉంది, అటు వెళ్ళకో, అరే బాబు ఇక్కడ పండు ఉంది, ఇటు వెళ్ళకో అని మనలను సక్రమైన మార్గంలో నడిపించడానికి సహాయం చేస్తాడు. కాబట్టి అటు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించిన కాక. మనం ఎన్నటన్నిటికీ స్వతంత్రులుగా ఉండాలి. దేవుని సన్నిధికి వెళ్ళటంలో కావచ్చు, దేవునికి ఆరాధించటంలో కావచ్చు, దేవుని ప్రార్థించటంలో కావచ్చు, దేవుని వాక్యాన్ని చదవటంలో కావచ్చు, లేక దేవుని సన్నిధిలో పాటలు పాడటంలో కావచ్చు, ఏది ఏమైనప్పటికీ మనం స్వతంత్రులుగా ఉండాలి, స్వతంత్రులుగా ఉండాలి. అట్టి మనస్సు, మనస్సాక్షి దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం కొద్ది నిమిషం.